మీరు ఎవరైనా ఏ ఫీల్డ్లో ఉన్నా ప్రతిరోజు కూడా ఈ ఐదు విషయాలకు తగిన సమయాన్ని కేటాయిస్తే, ఈ ఐదు విషయాలతో సమయాన్ని గడిపితే మీరు ఎప్పుడూ కూడా టెన్షన్ లేకుండా, ప్రెషర్ లేకుండా ఉండగలుగుతారు. ఎప్పుడూ లైఫ్లో సక్సెస్ఫుల్గా ఉంటారు. మొదటిది హెల్త్. మనకి అన్నిటికంటే అతి ముఖ్యమైనది హెల్త్. మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా చేయగలం, ఏదైనా సాధించగలం. కాబట్టి ఆరోగ్యంగా ఉండడం కోసం ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేయడం లేదా బాడీ కదిలే ఆటలు ఆడడం లాంటివి చేయాలి. దీనికోసం ప్రతిరోజు కూడా కొంత సమయం కేటాయించాలి. అప్పుడే మనం ఆరోగ్యంగా ఉండగలం, యాక్టివ్గా ఉండగలం. రెండు, ప్రొఫెషన్, వృత్తి. మీరు ఎవరైనా కానీ మీరు చేస్తున్న వృత్తికి సంబంధించిన పనులు చేయడానికి మరియు మీ వృత్తికి సంబంధించిన కొత్త విషయాలు తెలుసుకోవడానికి ప్రతిరోజు కూడా కొంత సమయం కేటాయించాలి. మీరు స్టూడెంట్ అయితే చదవడానికి సమయం కేటాయించాలి. మీరు ఎంప్లాయ్ అయితే మీ జాబ్కి సంబంధించిన పనులు చేయడానికి మరియు మీ జాబ్కి సంబంధించిన కొత్త విషయాలు తెలుసుకోవడానికి సమయం కేటాయించాలి. మీరు వర్కర్ అయితే మీరు చేసే పనికి సంబంధించిన కొత్త విషయాలు తెలుసుకోవడానికి సమయం కేటాయించాలి. అప్పుడే మీరు మీ వృత్తిలో అందరికంటే అప్డేట్గా ఉండి అందరికంటే ఎఫెక్టివ్గా ఉండగలుగుతారు, అందరికంటే టాప్లో ఉండగలుగుతారు. మూడు, నాలెడ్జ్. ప్రతిరోజు కూడా మనకు తెలియని కనీసం కొన్ని కొత్త విషయాలు అయినా తెలుసుకోవాలి. ఏదైనా మీకు నచ్చిన ఒక టాపిక్ సెలెక్ట్ చేసుకుని దానికి సంబంధించిన కొన్ని కొత్త విషయాలు తెలుసుకోవాలి. ఉదాహరణకు మీ మండలం గురించి కానీ, మీ జిల్లా గురించి కానీ, మీ రాష్ట్రం గురించి కానీ, లేదా దేశంలోని రాష్ట్రాల గురించి కానీ ఇప్పటి వరకు మీకు తెలియని కొత్త విషయాలు ప్రతిరోజు కొంచెం కొంచెం తెలుసుకుంటూ ఉండాలి. మరియు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న విషయాల గురించి, వైరల్ అవుతున్న విషయాల గురించి ప్రతిరోజు తెలుసుకుంటూ ఉండాలి. అప్పుడే నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఎవరితో అయినా చక్కగా మాట్లాడగలుగుతావు, ఇతరులకు నువ్వు చెప్పగలుగుతావు, అందరితో మంచిగా కమ్యూనికేట్ కాగలుగుతావు. నాలుగు, న్యూ స్కిల్స్. ఇప్పటి వరకు నీ దగ్గర లేని కొత్త స్కిల్స్ను ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి. ఉదాహరణకు singing, dancing, drawing, speaking, writing ఇలా అనేక రకాలైనటువంటి కొత్త కొత్త టెక్నిక్స్ను, కొత్త కొత్త స్కిల్స్ను ప్రతిరోజు సరదాగా ప్రాక్టీస్ చేయాలి.
Look at that shot.
నీ దగ్గర స్పెషల్ టాలెంట్ ఉంటేనే నువ్వు సమాజంలో మిగిలిన వారి కంటే గొప్పగా ఉంటావు. అందరూ నిన్ను స్పెషల్గా చూస్తారు. నీకంటూ ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. వీటి కోసం నువ్వు విపరీతంగా కష్టపడిపోనక్కర్లేదు. ప్రతిరోజు కూడా సరదాగా కొంచెం కొంచెం ప్రాక్టీస్ చేసుకుంటూ పోతే సరిపోతుంది. అవసరం వచ్చినప్పుడు నీ టాలెంట్ని బయటకు తీయవచ్చు. ఐదు, ఇంప్రూవ్ your self. Already నీ దగ్గర ఉన్న స్కిల్స్ని ప్రతిరోజు ఇంప్రూవ్ చేసుకుంటూ సమాజపరంగా నువ్వు ఇన్వాల్వ్ అవుతున్నా, ఇన్వాల్వ్ అవ్వబోయే ప్రతి పనికి సంబంధించిన అన్ని విషయాలు ప్రతిరోజు తెలుసుకుంటూ ఉండాలి. ఉదాహరణకు నువ్వు ఒక ఫంక్షన్కి వెళ్ళవలసి వచ్చినప్పుడు, ఒక మీటింగ్కి వెళ్ళవలసి వచ్చినప్పుడు, ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళవలసి వచ్చినప్పుడు, లేదా నువ్వు ఎక్కడైనా మాట్లాడవలసి వచ్చినప్పుడు, ఇలా ఇతరులతో, జనంతో, సమాజంతో కమ్యూనికేట్ అవ్వవలసి వచ్చినప్పుడు వారందరిలో గొప్పగా ఎలా ఉండాలి, వారందరికీ ఒక లీడర్లా ఎలా బిహేవ్ చేయాలి అనే విషయాలు ప్రతిరోజు తెలుసుకుంటూ వాటిని ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ప్రతిరోజు కూడా ఈ ఐదు విషయాలకు సమయాన్ని కేటాయించి ఈ ఐదు విషయాలతో సమయాన్ని గడిపితే మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏం చేస్తున్నా సిగ్గు, బిడియం, భయం లేకుండా ఒక లీడర్ లాగా, ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ఉండగలుగుతారు.